Welcome to Venkatesh Study Circle. నేను మీ venkatesh sir. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్లే స్టోర్లో Venkatesh Study Circle యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. R R C group D పరీక్షకు అవసరమైనటువంటి ఫిజిక్స్ కెమిస్ట్రీ వీడియోలతో పాటుగా physics chemistry Telugu medium, English medium ఈపీడిఎఫ్లు, అదేవిధంగా ఫిజిక్స్ కెమిస్ట్రీ ప్రాబ్లమ్స్ ఈపీడిఎఫ్లు మన యొక్క యాప్లో అందుబాటులో ఉన్నాయి. చాలా తక్కువ కాస్ట్కే ఇవ్వడం జరుగుతుంది. కెమిస్ట్రీ తెలుగు మీడియం వీడియోలు కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఓకే, అయితే గ్రూప్ డికి సంబంధించి దాదాపుగా ఒక రెండు నెలల టైం ఉంది. ఈ రెండు నెలల్లో జనరల్ సైన్స్కి సంబంధించి, ఓకే, ఫిజిక్స్ కెమిస్ట్రీకి సంబంధించి ఎక్కువగా ఏ టాపిక్లు చదవాలి, బాగా స్ట్రెస్ చేసి చదవాల్సినటువంటి టాపిక్లు ఏంటని చాలామంది అడుగుతున్నారు. అందరికీ నేను కామెంట్స్ రూపంలో చెప్పలేను కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఒకటి కాంతి, లైట్కి సంబంధించి మీరు చదవాల్సింది ఏంటంటే మిర్రర్స్కి సంబంధించి మిర్రర్స్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అనమాట. ఓకే, మ్యాగ్నిఫికేషన్ ఉంటుందమ్మా, మ్యాగ్నిఫికేషన్ ఆఫ్ మిర్రర్స్ అని, దర్పణ ఆవర్తనం లేదా వృద్ధీకరణం అంటారు. అదేవిధంగా కటకాలకు సంబంధించి కూడా కటకాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కూడా చేయాలి. కటకానికి సంబంధించినటువంటి ఆవర్తనానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్, అదేవిధంగా కటక సామర్థ్యము అంటే ఫోకల్ పవర్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్, ఇవి కాంతిలో ఎక్కువగా ఇస్తాడు. అదేవిధంగా ధ్వనికి సంబంధించి పౌనపుణ్యానికి సంబంధించినవి, ధ్వని వేగానికి సంబంధించినవి, ధ్వని పరావర్తనానికి సంబంధించినవి అంటే ప్రతిధ్వనికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఇస్తాడు. అదేవిధంగా పరశ్రావ్యాలు, శ్రవ్యావధి, అతిధ్వనులకు సంబంధించినటువంటి క్వశ్చన్లు కూడా వస్తాడు అనమాట. నెక్స్ట్ మూడోది వచ్చేసి అయస్కాంతత్వం. అయస్కాంతాలు డయాపారా ఫెర్రో సబ్స్టెన్సెస్ గురించి చదివితే సరిపోతుంది. అదేవిధంగా అందులో magnetic flux, magnetic flux density, అయస్కాంత అభివాహము, అయస్కాంత అభివాహ సాంద్రత గురించి చదువుతూ దండయస్కాంతం యొక్క బలరేఖల గురించి మనం చదవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా. నెక్స్ట్ విద్యుత్తుకు సంబంధించి వచ్చినట్లయితే విద్యుత్తులో చాలా వరకు కూడాను ఫార్ములాస్ కరెంటుకు సంబంధించి కానివ్వండి, అదేవిధంగా వోల్టేజ్కి సంబంధించి కానివ్వండి, ఈఎంఎఫ్ సంబంధించి కానివ్వండి, ఎలక్ట్రిక్ పవరు, ఎలక్ట్రికల్ ఎనర్జీ, అదేవిధంగా ఓమ్స్ లాకి సంబంధించి సిరీస్ కనెక్షన్ ఆఫ్ రెసిస్టర్స్, అదేవిధంగా parallel connection of resistors, so వీటికి సంబంధించి, అదేవిధంగా జౌల్ హీటింగ్ ఎఫెక్ట్ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఇస్తాడు. నెక్స్ట్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, ప్రతి యూనిట్ కూడా విద్యుత్తులో ఉన్నటువంటి ప్రతి యూనిట్, ప్రతి ఫార్ములా కూడా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ మూడవది ఎలక్ట్రోమ్యాగ్నెటిజం. ఓకేనా, విద్యుత్ అయస్కాంతత్వం, ఆయిస్టాట్కి సంబంధించి కానివ్వండి, అదేవిధంగా మనకి ఫ్లెమింగ్స్ లెఫ్ట్ హ్యాండ్ రూల్ కానివ్వండి, రైట్ హ్యాండ్ రూల్ కానివ్వండి, అదేవిధంగా లెంజ్ నియమం కానివ్వండి, ఓకేనా, వీటికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయినటువంటి అడగడం అనేటువంటి జరుగుతుందన్నమాట. Okay, Faraday's laws of electromagnetism, okay, Faraday laws of electromagnetism సంబంధించి కూడా క్వశ్చన్లు అడుగుతాడు అనమాట. ఓకే, ఇందులో ప్రాబ్లమ్స్ అయినటువంటి ఎక్కువగా విద్యుత్ నుండి ఎక్కువగా వస్తాయి అనమాట. అయస్కాంతత్వము, విద్యుత్తు, విద్యుదయస్కాంతత్వం మూడు ఒకటే టాపిక్ కంబైన్డ్ అనమాట. మూడు కలిపి ఉన్నట్టుగా చదవాలి. ఎక్కువ అయితే మాత్రం విద్యుత్ నుండి ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట. నెక్స్ట్ ఉష్ణము, ఉష్ణోగ్రత స్కేల్స్ ఉంటాయి. సెంటిగ్రేడు, ఫారెన్హీటు, కెల్విను, రేమరు, రాంకైను, వాటికి సంబంధించినటువంటి రిలేషన్కి సంబంధించి ప్రాబ్లమ్స్ అడగడం జరుగుతుంది. అదేవిధంగా విశిష్ట ఉష్ణము, గుప్త ఉష్ణము అంటే స్పెసిఫిక్ హీటు, లేటెంట్ లేటెంట్ హీట్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్తో పాటుగా హీట్ ఫ్లో అవుతుందన్నమాట. హీట్ అనేటువంటిది methods of transmission of heat అంటాం. కండక్షను, కన్వెక్షన్, రేడియేషను, వహనము, సంవహనం, వికిరణకు సంబంధించి, నీటి అసంగత వ్యాకోచం, ఎనామలస్ ఎక్స్పెన్షన్ ఆఫ్ వాటర్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేటువంటి రావడం అనేటువంటి జరుగుతుందన్నమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఆధునిక భౌతిక శాస్త్రం, మోడర్న్ ఫిజిక్స్లో ఓకే కేంద్రక విచ్ఛత్తి, కేంద్రక సంలీనం. కేంద్రక విచ్ఛిత్తిలో మళ్ళీ అనియంత్రిత శృంఖల చర్య, నియంత్రిత శృంఖల చర్య అని ఉంటాయి. అణు రియాక్టర్కి సంబంధించి ఎక్కువగా చదవాల్సి ఉంటుంది. అదేవిధంగా అనుభవకు అనుభవంకి సంబంధించి కూడా ఎక్కువగా చదవాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. ఓకేనా. నెక్స్ట్ ఇంకొక పెద్ద టాపిక్ ఏంటంటే యాంత్రిక శాస్త్రం. దీంట్లో బలానికి సంబంధించి కానివ్వండి, ఘర్షణకు సంబంధించి కానివ్వండి, పని, శక్తి, సామర్థ్యానికి సంబంధించి కానివ్వండి, అదేవిధంగా వేగము, వడి, స్థానభ్రంశము, దూరము, వీటికి సంబంధించినటువంటి ఫార్ములాస్, యూనిట్స్తో పాటుగా లెక్కలు కూడా చేయవలసి ఉంటుందన్నమాట. ఓవరాల్గా ఫిజిక్స్లో ప్రాబ్లమ్స్ సంబంధించి అయితే మాత్రం హీట్ అండ్ టెంపరేచర్ ఒకటి, లైట్ ఒకటి, అదేవిధంగా సౌండ్ ఒకటి, మెకానిక్స్ ఒకటి, ఎలక్ట్రిసిటీ ఒకటి, ఈ ఐదు ఎక్కువగా ప్రాబ్లమ్స్ చేయాల్సి ఉంటుంది. ప్రాబ్లం చేయాలంటే ఖచ్చితంగా ఫార్ములా రావాలి. ఫార్ములా అనేటువంటిది రావాలంటే డెఫినేషన్ కూడా తెలుసుకుంటే మంచిదన్నమాట. కాబట్టి ఈ టాపిక్లపైన ఎక్కువగా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. Next coming to chemistry. కెమిస్ట్రీకి సంబంధించి పరమాణు నిర్మాణం, అదేవిధంగా రసాయన చర్యలు. రసాయన చర్యల్లో భాగంగానే భౌతిక రసాయన మార్పులు, రసాయన ఫార్ములాలు, రసాయన సమీకరణాలను తుల్యం చేయడం లాంటివి. ఓకేనా. అంటే రసాయన సంయోగము, వియోగము, స్థానభ్రంశము, ద్వంద్వ వియోగము, ఆక్సీకరణము, క్షయీకరణము, రెడాక్స్ రియాక్షన్స్ అంటారు. ఆక్సీకరణ క్షయీకరణ చర్యలు, ఉష్ణమోచక చర్య, ఉష్ణ గ్రాహక చర్య, అదేవిధంగా కాంతి రసాయన చర్య, అవక్షేపణ చర్యల గురించి రసాయన చర్యల్లో చదవాల్సి ఉంటుంది. మినిమం మూడు మార్కులు వస్తాయి అనమాట, డౌట్ లేదు అందులో ఒక రసాయన చర్యల టాపిక్ నుండి. నెక్స్ట్ వచ్చేసి మూలకాల వర్గీకరణ. మూలకాల వర్గీకరణలో ఎక్కువగా చూడాల్సింది ఏంటంటే పీరియడ్ టేబుల్ అనమాట. ఏ ఏ గ్రూప్లో ఏ ఎలిమెంట్స్ ఉన్నాయి, ఏ ఏ పీరియడ్లో ఏ ఎలిమెంట్స్ ఉంటాయి, అవి తెలుసుకుంటూ, ఓకేనా, అవి తెలుసుకుంటూ సరిపోద్ది అనమాట. అవి తెలుసుకున్న తర్వాత డైరెక్ట్గా ఒక్కొక్క ఎలిమెంట్కి సంబంధించినటువంటి ఇంపార్టెన్స్, ఓకేనా, హైడ్రోజన్ ఎక్కడ వాడతారు, హీలియం ఎక్కడ వాడతారు, ఇంపార్టెన్స్ తెలుసుకొని నేరుగా రసాయన బంధంకి వెళ్ళిపోండి. రసాయన బంధంలో మనకు ఆక్టెట్ రూల్ అంటే ఏంటి, వ్యాలెన్సీ ఎలక్ట్రాన్ల సిద్ధాంతం అంటే ఏంటి తెలుసుకోవడంతో పాటుగా అయానిక బంధం, సంయోజన బంధం రెండు గ్యారంటీగా చదవాలి. అయానిక బంధం డెఫినేషన్ చదివేసి ఎగ్జాంపుల్స్ అయితే సరిపోదు. అయానిక్ కాంపౌండ్ సంబంధించినటువంటి ప్రాపర్టీస్, కోవలెంట్ కాంపౌండ్ సంబంధించినటువంటి ప్రాపర్టీస్ చదవాలి. అదేవిధంగా అణువులు వాటి యొక్క బంధ కోణాలు, ఆకృతులు కూడా తెలుసుకుంటే మంచిది. హైబ్రిడైజేషన్ కూడా చదివితే మంచిదన్నమాట. నెక్స్ట్ ఆమ్లాలు, క్షారాలు, పిహెచ్ వాల్యూలు, పిహెచ్కి సంబంధించినటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఇవ్వడం అనేటువంటి జరుగుతుందన్నమాట. ఓకేనా. యాసిడ్స్, అదేవిధంగా బేసెస్, అదేవిధంగా సాల్ట్స్, వాటి యొక్క ఇంపార్టెన్స్. ఓకే, సోడియం కార్బోనేట్ తయారీ ఏ విధంగా ఉంటుంది, సోడియం బైకార్బోనేట్ తయారీ ఏ విధంగా ఉంటుంది, అవన్నీ కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది అనమాట. నెక్స్ట్ క్లోరాల్కలీ ప్రాసెస్ గురించి కూడా మీరు ఎక్కువగా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఎక్కువగా యాంపోటెరిక్ ఆక్సైడ్స్ అనేటువంటి ఒకటి ఉంటుందన్నమాట, టైప్స్ ఆఫ్ ఆక్సైడ్స్లో, దాని గురించి కూడా ఎక్కువగా అడుగుతూ ఉన్నాడు అనమాట, చూసుకోవాలి. పిహెచ్ వాల్యూస్ కూడా మనం కంటెస్ట్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. నెక్స్ట్ సొల్యూషన్స్, ద్రావణాలు. ద్రావణాల్లో మనకి కాంజికాపు ద్రావణాలు అంటారు, కొలాయిడ్స్. ఈ కొలాయిడ్స్ సంబంధించి ఒక టేబుల్ ఉంటుంది అనమాట. ఘనంలో ఘనం, ఘనంలో ద్రవం, ఘనంలో వాయువు అని అట్లా టేబుల్ అంటూ ఉంటుంది. ఆ టేబుల్ అనేటువంటిది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ సొల్యూషన్స్, ద్రావణాల్లో ద్రవ్యరాశి శాతము, ఘనప్రమాణ శాతము, ద్రవ్యరాశి ఘనప్రమాణ శాతం అని, ఓకే, మనకు ద్రావణ గాఢతను తెలుపుకోవడానికి వివిధ పద్ధతులు ఉంటాయి. సో వాటికి సంబంధించి కూడా క్వశ్చన్ అనేటువంటిది ఎక్కువగా అడగడం అనేటువంటి జరుగుతుంది. నెక్స్ట్ మోల్ కాన్సెప్ట్ కూడా, మోల్ కాన్సెప్ట్ సంబంధించి నెంబర్ ఆఫ్ మోల్స్ తెలుసుకోవడానికి given mass by molar mass అంటాం కదా, ఆ ఫార్ములా రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేటువంటి ఎక్కువగా అడగడం అనేటువంటి జరుగుతుంది. Next coming to metallurgy. So metals, non metals అనేటువంటిది సిలబస్లో క్లియర్ అవ్వడం జరిగింది. క్లాసిఫికేషన్ ఆఫ్ ఎలిమెంట్స్లోనే మీరు మెటల్స్ సంబంధించి ఫోకస్ చేయాలన్నమాట. ఓకేనా, రైట్. ఆ మెటల్ ఎలాయ్స్, మిశ్రమ లోహాల గురించి కానివ్వండి, అదేవిధంగా లోహాలు వాటికి సంబంధించినటువంటి ధాతువుల గురించి కానివ్వండి చదవాల్సి ఉంటుంది. లోహాలు ఏ విధంగా ఎక్స్ట్రాక్షన్ చేస్తారు, అధిక చర్యాశీలత, మధ్యస్థ చర్యాశీలత, అదేవిధంగా తక్కువ చర్య, అల్ప చర్యాశీలత ఉన్నటువంటి లోహాలను ఏ విధంగా సంగ్రహణం చేస్తున్నటువంటి విషయాల్ని తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకే, తర్వాత వచ్చేసి తర్వాత వచ్చేసి ఏంటంటే ఆర్గానిక్ కెమిస్ట్రీ. ఆర్గానిక్ కెమిస్ట్రీలో ఆల్కీన్లు, ఆల్కైన్లు, ఓకేనా, ఆల్కేన్లు, ఆల్కీన్లు, ఆల్కైన్లు, సంతృప్త హైడ్రోకార్బన్లు, అసంతృప్త హైడ్రోకార్బన్లు, అదేవిధంగా ఫంక్షనల్ గ్రూప్స్, అసలు ఫంక్షనల్ గ్రూప్ అంటే ఏంటి, ఓకేనా, ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది అనమాట. నెక్స్ట్ పాలిమర్లు, ప్లాస్టిక్లు, ఫ్యూయల్స్, ఇలా ప్రతి టాపిక్ ఇంపార్టెంటే. ఇవి ఇంపార్టెంట్ ఏరియాస్, వీటిపైన ఎక్కువగా దృష్టి పెడితే గ్రూప్ డీలు ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. చదివిన దాన్ని మళ్ళీ మళ్ళీ రివిజన్ చేయాలి. ఓకేనా, ఒకసారి చదివిన దాన్ని వారం రోజుల తర్వాత ఇంకోసారి రివిజన్ చేసే విధంగా చూసుకోవాలన్నమాట. ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకూడదు, కంటికి సరిపడా నిద్ర అనేటువంటిది తీసుకోవాలన్నమాట. నిద్ర లేకపోతే ఎంత చదివినా ఆ తర్వాత అది గుర్తున్నటువంటి పరిస్థితి ఉండదు. ఒత్తిడికి ఎక్కువగా లోన్ అవ్వకూడదు. మొబైల్ వాడకం అనేటువంటి వీలైనంతగా తగ్గు తగ్గించుకుంటే మంచిది అనమాట. వీలైనంతగా తగ్గించుకుంటే మంచిది. ఓకేనా, రైట్. ఎక్కువగా స్ట్రెస్కి ఫీల్ అవ్వకుండా ఎక్కువ ఒంటరిగా ఉండే విధంగానే చూసుకుంటే మంచిదన్నమాట. లేదంటే మనకి మనసుకి నచ్చినటువంటి మనుషులు, మనం ఏదైనా చెప్పినా సరే కొంచెం పాజిటివ్గా మాట్లాడేటువంటి మనుషులు, ఈ టైంలో నెగిటివ్గా నువ్వు కొట్టలేవురా, నువ్వేం చేయలేవురా అనేటువంటి వాళ్ళతో మాట్లాడడం పక్కన పెడితే వాళ్ళతో మాట్లాడుకోవడం మంచిది. కానీ నువ్వు నిన్ను మోటివేట్ చేసి నువ్వు కొట్టగలవు, నువ్వు జాబ్ కొట్టగలవు, నువ్వు ఏదైనా చేయగలవు అనేటువంటి మోటివేట్ చేసే వాళ్ళతోనే ఈ టైంలో ఫ్రెండ్షిప్ చేయడం అనేటువంటి మంచిదన్నమాట. ఓకేనా, right. Wish you all the best. మీకు వీలైనంత మేరకు నేను గ్రూప్ డీకి సంబంధించినటువంటి వీడియోలు మీకు అందిస్తూనే ఉంటాను నా ఖాళీ టైంలో. ఓకే, మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching this video. Venkatesh sir.